హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రవ్వలడ్డు తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. అరకిలో చక్కెర, అరకిలో ఉప్మా రవ్వ. ఇది ఇలా ఉంటుంది అన్నమాట. అరకిలో చక్కెర, అరకిలో రవ్వ, అరకిలో చక్కెర పంచదార. దీన్ని 100 గ్రాముల నెయ్యి, ఒక 7 యాలకులు, ఒక 100 గ్రాముల కొబ్బరి చిప్ప, జీడిపప్పు, సరిపడా పాలు. వీటితో రవ్వ లడ్డు చేసుకుందాం. ముందుగా ఈ జీడిపప్పుని నెయ్యి వేసుకొని బండిలో వేయించుకుందాం. తర్వాత రవ్వను కూడా వేయించుకుందాం. జీడిపప్పు వేయించుకుందాం కొంచెం నెయ్యి వేసి. జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత రవ్వ వేయించుకుందాం. దోరగా వేయించుకుందాం దీన్ని మాడకుండా. రవ్వను కూడా వేయించుకుందాం. దోరగా మాడకుండా వేయించుకుందాం నెయ్యిని. ఉప్మా రవ్వ ఇది మంచి స్మెల్ వస్తుంది. మంచి కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, మాడకుండా మంచిగా వేయించుకోవాలి. దోరగా వేగింది, మంచి స్మెల్ వస్తుంది ఉప్మా రవ్వ. ఇంకా స్టవ్ మీద దించుదాం. ఇప్పుడు ఈ రవ్వ వేగింది కదా, ఇదిగో దీనిలో పంచదార పోసేద్దాం అర కేజీ. తర్వాత జీడిపప్పు, కొబ్బరిని మిక్సీకి వేసుకోవాలి ఇలాగా. మొత్తాన్ని కలుపుకొని పాలు పోసుకొని నెయ్యి పోసుకొని కలుపుకొని ఉండలు చేసుకోవాలి. చాలా బాగుంటుంది రవ్వ లడ్డు. నేను కూడా పోస్తున్నాను. ఒక గ్లాసు పాలు పోస్తున్నాను. ఇంతే లడ్డు చేసుకోవటం. ఇంకా ఇలా కలుపుకొని కాలుతుంది, కొంచెం చల్లార్చుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా లడ్డు జుట్టేసుకుంటే వచ్చేస్తుంది. ఇలా కలుపుకొని మొత్తాన్ని ఇంకా లడ్డు జుట్టుకుందాం. చక్కగా లడ్డు వచ్చేస్తుంది ఇలాగా. ఇంతేనండి రవ్వ లడ్డు చేసుకునే విధానం. ఏం చేస్తామా ravvaladdu టేస్ట్ చెప్తాను ఎలా ఉన్నాయో. చాలా బాగుంది. స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక వారం వరకు స్టాక్ ఉంటాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.